అది నలభై ఏడు ఎకరాలు భూమి ఎస్టీలది. అదేదో ఎస్టీలది, అది కూడా థర్టీ ఎయిట్ అని వాళ్ళు కొన్నోళ్ళంతా రకరకాల రామరెడ్డి అని వాళ్ళు రకరకాల మనుషులు. వాళ్ళకు వాళ్ళకి థర్టీ ఎయిట్ కింద ఏదో డబ్బులు అడిగారు, వాళ్ళు ఇచ్చిర్రు. ఆ మధ్యవర్తులు కొందరు తిన్నారు. అంతేగాని ఆ భూమిలో కానీ ఆ నలభై ఏడు ఎకరాల్లో కానీ ఎక్కడ కూడా నా పేరు లేదు, నాకు ఆ భూమిలో సంబంధం లేదు, ఆ డీల్ తోటి కూడా నాకు సంబంధం లేదు. నేను కూడా ఇప్పుడు రాసిచ్చిన, నేను కూడా కోర్టుకు పోయి నాకు సంబంధం లేదని నేను కూడా కోర్టు కాదని అవాస్తవం అని చెప్తున్నా కదా.
మీరు ఎలక్షన్
సార్, ఏదైనా ప్రభుత్వ కక్ష సాధింపు చర్యనా లేకుంటే ఏదైనా ఉందా?
ఏం లేదు దీంట్లో, కక్ష ఏం లేదు.
ఉమ్.
ఏం అది నలభై ఏడు ఎకరాలు భూమి ఎస్టీలది. అదేదో ఎస్టీలది, అది కూడా థర్టీ ఎయిట్ అని వాళ్ళు కొన్నోళ్ళంతా రకరకాల రామరెడ్డి అని వాళ్ళు రకరకాల మనుషులు. వాళ్ళకు వాళ్ళకి థర్టీ ఎయిట్ కింద ఏదో డబ్బులు అడిగారు, వాళ్ళు ఇచ్చిర్రు. ఆ మధ్యవర్తులు కొందరు తిన్నారు. అంతేగాని ఆ భూమిలో కానీ ఆ నలభై ఏడు ఎకరాల్లో కానీ ఎక్కడ కూడా నా పేరు లేదు, నాకు ఆ భూమిలో సంబంధం లేదు, ఆ డీల్ తోటి కూడా నాకు సంబంధం లేదు. నేను కూడా ఇప్పుడు రాసిచ్చిన, నేను కూడా కోర్టుకు పోయి నాకు సంబంధం లేదని నేను కూడా కోర్టు కాదని అవాస్తవం అని చెప్తున్నా కదా.
మీరు ఎలక్షన్
సార్, ఏదైనా ప్రభుత్వ కక్ష సాధింపు చర్యనా లేకుంటే ఏదైనా ఉందా?
ఏం లేదు దీంట్లో, కక్ష ఏం లేదు.
ఉమ్.
ఏం.